ఇంకా 48 గంటల్లోనే మేషరాశి వారి జీవితంలో కోట్లు గడించే యోగం. ముక్కోటి దేవతలు దిగి వచ్చి వీరికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. 100% జరగబోయేది ఇదే. ఇంకా 48 గంటల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తూ ఉందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా అయితే తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి మరొక 48 గంటల్లోనే వీరి జీవితంలో చాలా అదృష్టకరమైనటువంటి యోగం అయితే కలగబోతూ ఉందండి. కోట్లు గడించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి సమయం దైవ బలం అనేది పూర్తిగా మిమ్మల్ని రక్షిస్తుంది. మీ మీ రంగాలలో అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో ప్రతిభతో కూడిన విజయం లభిస్తుంది. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. ఒత్తిళ్లను అధిగమిస్తారు. బుద్ధి బలంతో అనుకున్నది సాధిస్తారు. కొన్ని విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. లౌక్యంగా వ్యవహరిస్తే ఇబ్బందులు దరిచేరవు. విష్ణు ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడిస్తే మీకు మేలు జరుగుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రులు విభేదాలు రావచ్చు. ద్వితీయ స్థానంలో చంద్ర సంచారం అయితే అనుకూలంగా లేదు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. అనవసర విషయాలు కలుగజేసుకోకుండా ఉంటే మేలైన ఫలితాలు అయితే ఉంటాయండి. దుర్గా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. మరొక 48 గంటల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం.
ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందండి. కానీ కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు కూడా మీ ఆలోచనలను ఎదుటివారికి చెప్పే ప్రయత్నం అయితే అసలు చేయవద్దు. అది మీకు అవమానాలను మిగిల్చే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ సమయం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు మరొక 48 గంటల్లో మీ ఉద్యోగంలో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. పని భారం తగ్గుతుంది. కొంత ఉపశమనం అయితే మీకు లభిస్తుంది. ఆఫీసులో మంచి వాతావరణం కొరకు సహోద్యోగులతో సంబంధాలు కొనసాగించడం మేలు. ఎందుకంటే కొంతమంది మీ యొక్క పేరు ప్రతిష్టలకు కూడా భంగం కలిగించడానికి ప్రయత్నం చేసే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఎప్పుడూ కూడా ప్రతి పనిలోనూ తక్షణ ఫలితం ఆశించే స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో ప్రతి పనిలోనూ కూడా అనేకమైనటువంటి అడ్డంకులు ఎదురయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. దీని కారణంగా మీకు కోపం వచ్చి తొందరగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓపిక పట్టడం మంచిది. అనవసర వాగ్వివాదాలకు దూరంగా ఉండడం మేలు. ఆర్థికంగా కూడా ఈ సమయం కొంత మెరుగుదల ఉంటుందండి. అనుకోకుండా లేదా ఆకస్మికంగా కొన్ని లాభాలు మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. బంధువుల నుండి ఆస్తి పిత్రార్జితంగా రావచ్చు, లేదా ఊహించని మూలల నుండి ధన లాభం కూడా మీకు కలగవచ్చు. ఈ యొక్క ఆర్థిక లాభాలు మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తాయి. అయితే మీకు ఈ సమయం అనవసరమైన ఖర్చులు కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టడం మంచిది. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు కొన్ని ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాహనం నడుపుతున్నప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ శరీరంలో వ్యాధి నిరోధక శక్తి కొంత తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జలుబు, దగ్గు వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆహారం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఈ సమయం మీకు ఆరోగ్యం కుదుటపడి మీకు మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుందని మనం చూడవచ్చు. కుటుంబ జీవితం ఈ సమయం చాలా ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీకు మంచి ప్రేమ కూడా లభిస్తుంది. ఇది మీకు కొంత ఉపశమనం కలిగించి మీ యొక్క సమస్యల నుండి బయటపడడానికి సహాయం చేస్తుంది. వ్యాపారస్తులకి ఈ సమయం స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సాధారణ ఫలితాలు అయితే ఉన్నాయండి. అంతేకాదు విద్యార్థులకు చదువు విషయంలో కొన్ని అడ్డంకులు అనేవి ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. చదువుపైన ఏకాగ్రత కోల్పోయి బద్ధకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. మెరుగైన విద్య మరియు ఏకాగ్రత కొరకు సూర్యుడు మరియు బుధగ్రహాలకు సంబంధించి కొన్ని పరిహారాలు మీరు చేయడం వలన మంచి ఫలితాలు కూడా చూడవచ్చు. ధ్యానం, ప్రాణాయామం వంటివి చేయడం వలన ఏకాగ్రత కూడా మీకు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషము అనగా వీరి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. తమ స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల వలన వీరిలో అహంకారము, నిర్లక్ష్యము కూడా పెరుగుతూ పోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనము కూడా దారితీసే అవకాశం కూడా ఉంటుందండి. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలుగా చెప్పవచ్చు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వము కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశముగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారు హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. రాశివారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరం అవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పాలి. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.